హాయ్, హలో, నమస్తే. Welcome to information with Murali YouTube channel. So Rajiv వికాసానికి సంబంధించి చాలామంది అభ్యర్థులు అయితే ఈగర్గా వెయిట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఆ లబ్ధిదారుల లిస్ట్ కనుక ప్రకటిస్తే అందులో తమ నేమ్ వచ్చిందో లేదో చూసుకున్నానికి వారు త్వరపడుతున్నారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక అయితే ఈ రాజీవ్ వికాసం అయితే ఇక లబ్ధిదారుల ప్రకటన అయితే వాయిదా పడ్డదని చెప్పేసి తెలుస్తుంది. సో అదేంటంటే లోతటువంటి పరిశీలన తర్వాతనే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారులను అయితే ప్రకటిస్తారని చెప్పేసి సమాచారం. అయితే నేడు ప్రారంభించాల్సినటువంటి ఈ యొక్క ప్రక్రియ అనేది వాయిదా వేస్తున్నట్లు తెలుస్తుంది. సో మంత్రులతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇక్కడ కీలక నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో కాళేశ్వరంపై విజిలెన్స్, ఎన్డీఎస్ఏ మరి నివేదికలపై సమీక్ష మరియు 5న మంత్రివర్గ సమావేశం, అందులో ఉద్యోగాల ఈ యొక్క ఉద్యోగులు ఉన్నటువంటి సమస్యలపైన చర్చ కూడా జరుగుతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇక రాజ్య వికాసానికి ఊహించిన దానికంటే ఎక్కువ సంఖ్యలో దరఖాస్తులు అందాయని, అనర్హులను యువ వికాసం అందకుండా చూడాలంటూ పెద్ద ఎత్తున వినతులు వచ్చాయని ఇక మంత్రులు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అయితే దృష్టికి తీసుకెళ్లారని చెప్పేసి తెలుస్తుంది. సో పెద్ద సంఖ్యలో వచ్చేటువంటి యొక్క దరఖాస్తుల పరిశీలన అనేది దాన్ని కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయి పరిశీలన తర్వాతనే ఈ యొక్క అర్హుల జాబితాను అయితే ప్రకటించాలి. సో మరింత లోతుగా విశ్లేషించి ఈ యొక్క అర్హులను గుర్తించాలని చెప్పేసి చెప్తున్నారు. ఇక ఒక్క అనర్హుడికి కూడా రాజీవ్ యువ వికాసం ద్వారా లబ్ధి చేకూరవద్దు అని చెప్పేసి ఇలా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ అంశంపై క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకోవాలి అని సమావేశంలో నిర్ణయించడం జరిగిందనమాట. సో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి ఒక రాజ్య వికాసం పథకంలో ఎంపికైన వారికైతే ఈ నెల 2న మంజూరు పత్రాలు ఇవ్వాలని తొలుత ప్రభుత్వం భావించిందనమాట. సో ఈ మేరకు కేటగిరీ 1 మరియు కేటగిరీ 2లో ఎంపికైన వారికి ఇక మంజూరు పత్రాలను అయితే సిద్ధం చేసింది అని చెప్పేసి సమాచారం. అయితే భారీగా దరఖాస్తులు వచ్చిన నేపథ్యంలోనే ఈ యొక్క మంజూరు పత్రాల జారీ ప్రక్రియను తాత్కాలికంగా వాయిదా వేయాలని చెప్పేసి ఈ నెల 5న మంత్రివర్గ సమావేశం నిర్వహించి కీలక అంశాలను చర్చించాలని తాజాగా మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్వహించిన సమావేశంలో చెప్పడం జరిగిందనమాట. ఇక ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ గురించి కూడా వారు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా పద్మ పురస్కారం వచ్చినటువంటి వ్యక్తి కూడా ఆయన కంగ్రాచులేషన్ చెప్పారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక ఆదివారం సాయంత్రం 4:30 గంటలకు మంత్రులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించినటువంటి భేటీలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారని చెప్పేసి సమాచారం. సో ఈ సమావేశానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మినహా మిగిలిన మంత్రులంతా కూడా హాజరయ్యారంట. సో బుధవారం రాత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన నివాసంలో మంత్రులందరికీ కూడా విందు ఇచ్చారని చెప్పేసి తెలుస్తుంది. ఇక కొద్ది రోజుల్లోనే మరోసారి మంత్రివర్గ సహచరులతో ఆదివారం అయితే ఆయన భేటీ అయ్యారనమాట. సో ఇక ఉద్యోగుల సమస్యలపై మరి కమిటీ నివేదిక గురించి కూడా వారు భట్టి విక్రమార్క గారు అయితే వివరించడం జరిగిందని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక మరొక దాంట్లో చూడైతే ఇక యువ వికాసం సగం మంది అనర్హులే అని చెప్పేసి చెప్తున్నారు వేరే పేపర్కి సంబంధించి న్యూస్ కన్నా. ఇక ఎమ్మెల్యేలపై ఒత్తిడితో లిస్టులో గందరగోళం ఉందంట. సో మళ్ళీ వడపోతకే నిర్ణయం అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఏదేమైనా సరే కొంచెం ఆలస్యమైనా సరే అర్హులందరికీ కూడా రాజీవ్ వికాసం పథకం వస్తే కనుక చాలామంది యువతకైతే బెనిఫిట్ అందుతుందని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో ఇక పేదలకు అందని డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి ఉన్నటువంటి ఒక సమాచారం ఏంటంటే పూర్తి శాతం అయితే ఇవి కట్టలేదన్నమాట డబుల్ బెడ్రూమ్లు అనేవి. సో కట్టిన వాటిని కూడా పేదలకు పంచలేదు అని చెప్పేసి వారు ఆరోపిస్తున్నారు అన్నమాట. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించి పంపిణీ చేస్తుంది అనే దాని గురించి వారు చెప్తున్నారు. ఇక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన వాటికైతే దక్కని బిల్లులు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే డబుల్ బెడ్రూమ్ కట్టిన కాంట్రాక్టర్లకైతే బిల్లులు అయితే ఇంతవరకు రాదని చెప్పేసి కూడా తెలుస్తుంది. సో ఇక ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులు అంతే కదండి, మరి ఎవరైనా సరే ఎవరికైనా ఇల్లు వస్తే సంతోషం కదా. సో అందుకోసం వీళ్ళు ఆసక్తిగా ఎదురు చూడడం జరుగుతుంది అనమాట. ఇక కేసీఆర్ ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి పథకాల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి అనమాట. సో బీఆర్ఎస్ హయాంలో మాజీ సీఎం కేసీఆర్ తన సొంత నియోజకవర్గం గజ్వేల్లో పైట్ పాయింట్ కింద పనులు మొదలుపెట్టారంట. సో ఎర్రవల్లిలో ఈ యొక్క మోడల్ కాలనీ కట్టడం జరిగింది. ఈ క్రమంలో ఒకే రోజు హనుమకొండ, వరంగల్ పట్టణంలో 8 చోట్ల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకైతే శంకుస్థాపనలు అయితే చేశారనమాట. ఇక్కడ ఇక ఆర్భాటంగా ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క పథకాన్ని అమలు చేయడంలో మాత్రం బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే విఫలమైందని చెప్పేసి తెలుస్తుంది. ఇక చాలా చోట్ల ఇళ్ల నిర్మాణం అనేది సగంలో ఆగిపోగా కొన్ని చోట్ల మాత్రం అసలు పనులే మొదలు కాలేదని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో అక్కడక్కడ పూర్తయినా సరే వాటిని అయితే ఏ ఒక్కరికి కూడా పంపిణీ చేయలేదని చెప్పేసి చెప్తున్నారు. సో రాత్రిపూట అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారాయని చెప్పేసి చెప్తున్నమాట ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని. సో వచ్చిన వరకు అయితే చాలా వరకు వచ్చాయి. సో కొన్ని మాత్రం కట్టినవి అయితే ఇంతవరకు ఎవరికి అలాట్ చేయలేదు. అలా ఆ వృధా ఎందుకు చేయాలని చెప్పేసి ఇక్కడ వారు చెప్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక వరంగల్ సంబంధించి ఈ యొక్క నియోజకవర్గంలో 1505 ఇల్లు మంజూరయ్యాయంట. సో వీటిలో 12 మాత్రమే పూర్తయ్యాయంట. సో 225 ఇల్లు అసలు మొదలే కాలేదు. సో హన్మకొండ ప్రెస్ క్లబ్ పక్కన అంబేద్కర్ నగర్లో G+3గా చేపట్టినటువంటి 592 ఇల్లు అయితే పూర్తయ్యాయి. సో 5 ఏళ్ళు గడుస్తున్నా సరే ఇప్పటి వరకు ఎవరికీ కేటాయించలేదంట. సో ఇక 38 కోట్ల వ్యయంతో కట్టేటువంటి ఈ యొక్క ఇల్లు ప్రస్తుతం అయితే నిరుపయోగంగా ఉన్నాయి. సో రాత్రిపూట వివిధ అసంఘిక కార్యకలాపాలకు వాడుతున్నారని చెప్పి చెప్తున్నారు. సో ఇది చోట ఇది వరకు ఉన్నటువంటి గుడిసెవాసులను తొలగించి మరీ కట్టారంట. సో చూసారండి, వాళ్ళని మరీ అలా ఉన్నటువంటి ఇల్లులు ఆ గుడిసెలను అయితే తొలగించి మరీ కట్టారు. కానీ ఇప్పుడు నిరుపయోగం ఉన్నాయి. సో దానివల్ల ఎవరికి లాభం అని చెప్పేసి ఇక్కడ వారు ప్రశ్నిస్తున్నారు. సో వారంతా కట్టినటువంటి ఇల్లులు అయితే ఎప్పుడు ఇస్తారు అని కళ్ళకు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారంట. ఇక ఇళ్లను పంపిణీ చేయాలని అనేక సార్లు ఆందోళన చేశారంట. సో అయినా ఫలితం లేకుండా పోయిందని చెప్పేసి చెప్తున్నారు. ఇక కొత్త సర్కారు వచ్చిన తర్వాత కూడా కట్టినటువంటి ఇళ్ళ ఎదుట ధర్నాలు చేశారంట. బలవంతంగా వాటిలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించారు. సో పోలీసులు అయితే అడ్డగించడంతో వారికైతే వీలు కాలేదన్నమాట. సో కనీసం ఈ ప్రభుత్వమైనా సరే అందజేస్తుందా అనే ఆశగా వారు ఎదురు చూస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. ఇక లష్కర్ సింగారంలో కూడా 128 ఇల్లు మంజూరైతే ఒక్కటి కూడా కట్టలేదంట. న్యూ షాంపేటలో 608 ఇల్లు నిర్మాణమైనటువంటి ఎవరికైతే ఇవ్వలేదంట. 608 ఇల్లు నిర్మాణం అయినా కానీ ఎవరికి లేదంట పలానా దగ్గర. ఇక కాజీపేటలో వచ్చి 97 ఇల్లు మంజూరైనా సరే ఒక్కటి కూడా మొదలు కాలేదని చెప్పేసి చెప్తారు. మొత్తానికైతే ఆర్భాటం తప్ప మరేది లేదు, అమలు చేయట్లేదని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు. సో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పథకానికైతే ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం ఆర్భటంగా మొదలుపెట్టింది కానీ అమలులో మాత్రం విఫలమైందని చెప్పేసి వారు చెప్పడం జరిగిందనమాట. సో కాంట్రాక్టర్లకు బిల్లు చెల్లించకపోవడం, కొన్ని చోట్ల అసలు ఇల్లు కట్టడానికి కాంట్రాక్టర్లే ముందుకు రాకపోవడంతో మరికొన్ని చోట్ల ఈ యొక్క రేట్లు సరిపోక కాంట్రాక్టర్లు మధ్యలో వదిలేయడంతో డబుల్ బెడ్రూమ్ పథకం అమల్లో అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పేసి చెప్తున్నారు. సో మరోవైపు భూసేకరణ ప్రభుత్వానికి పెద్ద తలనొప్పిగా మారిందని, కేంద్ర నిధుల విషయంలో వివాదం ఏర్పడిందని, దాంతో అప్పుల గొడవ మొదలై పనులు మొదలయ్యాక ఉమ్మడి మౌలిక వసతులకు కేటాయించినటువంటి డబ్బు సరిపోవడం తదితర అంశాలు కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకం అటకెక్కడానికైతే కారణమైందని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తం అయితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఫెయిల్ అయ్యాయని చెప్పి చెప్తున్నారు, కానీ చాలా చోట్ల అయితే వచ్చాయండి, అది వాస్తవం. సో కొన్ని చోట్ల మాత్రం కట్టి నిరుపయోగంగా ఉన్నాయి. సో అన్ని బాగా ప్రజలైతే భావిస్తున్నారు అనమాట. ఇంకా సగం కూడా కట్టలేదు, కొన్ని చోట్ల అయితే సగం కూడా కట్టలేదు అని చెప్పేసి చెప్తున్నారు. సో దీనికి సంబంధించి కాంగ్రెస్ గ్యారంటీ ఇందిరమ్మ ఇల్లు, కాంగ్రెస్ అయితే గ్యారంటీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తుందని చెప్పేసి చెప్తున్నారు. సో గూడు లేని వారి గోస తీర్చడానికి ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకాన్ని అమలు చేయనట్లు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అయితే ప్రకటించింది అనమాట. సో ఆ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి యొక్క 6 గ్యారంటీ పథకాలు ఒకటిగా దీన్ని చేర్చిందనమాట. సో గతంలో కాంగ్రెస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేసినటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకం కన్నా మరింత మెరుగ్గా అమలు చేయనట్లు వాగ్దానం అయితే చేసిందనమాట. సో ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి 5 లక్షల చొప్పున సాయం అందించనుందన్నట్టు ప్రకటించడం జరిగిందనమాట. సో దీంతోపాటు తెలంగాణ ఉద్యమకారులకైతే 250 గజాల ఇంటి స్థలం కూడా కేటాయించినట్లు తెలుస్తుంది. సో ఈ యొక్క నేపథ్యంలో బీఆర్ఎస్ ప్రవేశపెట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకానికి రేవంత్ ప్రభుత్వం అయితే పక్కన పడేనట్లు స్పష్టమవుతుందన్నమాట. అయితే ఇప్పటి వరకు నిర్మాణం పంపిణీ కాని ఇళ్లను అందజేయాలని చెప్పేసి ఇక్కడ లబ్ధిదారులు అయితే కోరుతున్నారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇక ఇల్లు కట్టిన వారికైతే దక్కని బిల్లులు అని చెప్పి చెప్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇల్లు లేని పేదలకు గృహలక్ష్మి పథకం కింద ఇల్లు కట్టుకునేంత జాగా ఉన్నా సరే వారికి మేమే పేదలకు ఇల్లు కట్టిస్తామని చెప్పేసి మాట ఇచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది 2023లో ఎలక్షన్ల ముందు లబ్ధిదారులకు గృహలక్ష్మి ఇళ్లను కలెక్టర్ల ప్రొసీడింగ్స్ కాపీతో లబ్ధిదారులకు అయితే అప్పగించారంట. సో ప్రొసీడింగ్స్ కాపీని వచ్చాయి కానీ ధీమాతో ఇక్కడ అప్పు చేసి మరి లబ్ధిదారులు ఇల్లు నిర్మిస్తారు, కానీ వారికైతే ఇప్పటి వరకు అయితే బిల్లులు పడలేదని కూడా వారు చెప్పడం జరుగుతుంది. సో ఏదేమైనా సరే ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ అనేది ఎవరైతే అర్హులు ఉంటారో వారికి మ్యాక్సిమం ఇచ్చే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి తెలుస్తుంది. సో అలా ఇవ్వాలి, ఎందుకంటే కట్టి వేస్ట్ అయితే కదా. సో ఇదంటే ఈరోజు అటువంటి డబుల్ బెడ్రూమ్ సంబంధించినటువంటి ఒక తాజా సమాచారం. సో మరింత అప్డేట్ కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేద్దాం. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.